భువనగిరి జిల్లాలోని మంత్రి komatireddy venkat reddy పర్యటించారు. యాదగిరిగుట్ట మండల పరిషత్ కార్యాలయంలోని ఎంపీపీ ఎంపీటీసీలకు సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి komatireddy venkat reddyకి కాంగ్రెస్ శ్రేణులు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ గతంలో 100% జాతీయ రహదారులను అభివృద్ధి చేశామని, జిల్లాలోని 100 కోట్లతోటి అభివృద్ధి పనులు జరిగాయని, ఎంపీగా గెలిపించినప్పుడే పనులన్నీ కూడా చేశానని, ఇప్పుడు మంత్రిని అయ్యాను కాబట్టి రెట్టింపు పనులు చేస్తానన్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని, ఎంపీని కూడా ఇక్కడ గెలిపించుకున్నాం కాబట్టి జిల్లా పరిధిలోని అందరూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలే అని, అన్ని విధాలా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని అన్నారు.
ప్రభుత్వం లేకున్నా అధికారులతో కొట్లాడి, నాతో కొట్లాడి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసిన మీ అందరినీ కూడా అభినందిస్తూ రాబో కాలంలో మళ్ళా మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికై రావాలని కూడా ఆకాంక్షిస్తున్నాను, ఆశిస్తున్నాను. తప్పకుండా మా సహకారం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఆ రోజు జనరల్ బాడీ మీటింగ్ మధ్యలో ఇదే మీటింగ్లో కూర్చున్నాం మనం. మన పార్టీ అధికారం లేదు. అప్పుడు మనం డిస్కస్ చేసుకున్న సమస్యల మీద మాట్లాడితే కరెంట్ ఏమి అడిగితే, సార్ మండలంలో అన్ని ట్రాన్స్ఫార్మర్లు లో వోల్టేజ్ ఉన్నది, వోల్టేజ్ ఎక్కువైతే రైతులకు ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఒక వారం 10 రోజుల్లోనే మీ ముందరనే ఫోన్ చేసి 20 ట్రాన్స్ఫార్మర్లను ఒకటే రోజు ఫిట్ చేయించడం జరిగింది. 25 ట్రాన్స్ఫార్మర్లు ఒక్క పైసా ఖర్చు లేకుండా గంట సేపట్లో శాంక్షన్ చేయించాం. ఆ తర్వాత మన వంగపల్లి అక్కడ క్రాసింగ్ కూడా కట్టించుకుంటున్నాం. ఈ విధంగా ప్రభుత్వం లేనప్పుడే చేసాం. ఇంకా ఒకటే చివరి మాట చెప్తున్నా, నన్ను ఎంపీగా మీరందరూ ఆ రోజు ఎంతో ఆశీర్వదించి ప్రభుత్వం టీఆర్ఎస్ది రెండోసారి అప్పుడే అధికారంలోకి వచ్చింది. మీరు భుజాల మీద మోసుకొని గుండెల్లో పెట్టుకొని మీ సొంత డబ్బులతో నన్ను ఎంపీగా గెలిపించిండ్రు. మీ అందరికీ కూడా అండగా ఉండాలని ఆ రోజు గెలిచిన తర్వాత ఇక్కడ ఒకటే మాట చెప్పిన, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో గెలిచే మొదటి స్థానం ఆలేరు, అది కూడా 50,000 మెజార్టీతో చెప్పినా లేదా?
ఇక్కడ టీవీ వాళ్ళు కూడా వాళ్ళే ఉన్నారు, పాత రిపోర్టర్లే. చెప్పైనా లేదా మొదటి రోజు ఏమైనా ఆఖరికి 50,000కు 130 ఓట్లు తక్కువ వచ్చినాయి. నా మాట కరెక్ట్ అయిందా లేదా? లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో మా ఐలయ్య గారిని, ఇప్పుడు మా తమ్ముడిని కిరణ్ కుమార్ రెడ్డి గెలిపించిన మీ మేలు, ఈ పని, ఈ బాధ్యత, ఈ పదవి మా కోసం కాదు, మీకోసం పనిచేస్తాం. ఇంకొక రాజగోపాల్ రెడ్డి గారు యువకుడు, ఈ రోజు మళ్ళా కూడా మీ అందరు కూడా అందుబాటులో ఉంటాడు. భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, అక్కడ శామ్యుల్ గారు ఉన్నారు. ఏది ఏమున్నా సరే, ఏ చిన్న సమస్య ఉన్నా మీరు మెసేజ్ కొట్టండి. ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లు మనమే ఉన్నాం. వాళ్ళలాగా కబ్జాలు, దోపిడీలు. అదే ఇవాళ యాదగిరి గుట్టలో 1000 మంది ఆటో వాళ్ళు ఆఖరికి బతకలేక ఆత్మహత్యలు చేసుకునే టైంలో మన ప్రభుత్వం వస్తే ఆఖరికి మనం ఆ రోజు చెప్పినాం, మా ప్రభుత్వం రాగానే ఆటోలను పైకి పంపించి మీకు జీవన వృత్తి కల్పిస్తామని. ఎంతో మంది ఆటో వాళ్ళు తిండి లేక ఉపవాసం ఉంటే మన ప్రభుత్వం రాగానే ఐలయ్య గారి దగ్గర ఉండి జెండా ఊపి ఆటోలు మళ్ళీ పైకి పోయి వాళ్ళు బతుకులు ఇచ్చింది వాళ్ళకు. ఇవాళ యాదగిరిగుట్ట ఈవోగా భాస్కర్రావు గారు అన్ని సెటరేట్ చేస్తూ అక్కడ భక్తులకు అన్ని కూడా వసతులు కల్పిస్తున్నాం. అన్యాయంగా తీసుకున్న భూములను కూడా సీఎం గారికి చెప్పగానే సీఎం గారు చెప్పిండు, యాదాద్రి కాదు ఇది, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ స్వామి లాగానే ఉంటదని చెప్పి మునుగోడు మన చామల కిరణ్ మన ఎంపీ గారు బహిరంగ సభలో ప్రకటించిండు. నేను చెప్పినా కూడా అదే చెప్పిండు, అన్న అది యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గారే ఉంటది, ఒకసారి నేను కూడా వస్తా, మొత్తం రివ్యూ చేసుకుందాం, అనవసరంగా తీసుకున్న భూములు అవసరం లేకుండా వాపసు ఇచ్చేద్దాం రైతులకు. యాదగిరిగుట్టలో ఇబ్బంది పోయి షాపులు పోయిన వారికి కొత్త బస్ డిపో కట్టుకోవడానికి ఇవన్నీ కూడా చేస్తానని చెప్పారు. తప్పకుండా రేపు అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. అన్న మా దగ్గర మిషన్ భగీరథ నీళ్లు అసలే వస్తలేవు, నువ్వు ఎట్లన్నా పట్టుబడి శాంక్షన్ చేయాలంటే ముఖ్యమంత్రి గారికి చెప్పి, ముఖ్యమంత్రి గారు చెప్పగానే వారు ఫైనాన్స్ మినిస్టర్ చెప్పి, నేను ప్రిన్సిపల్ సెక్రటరీ ఈఎన్సీలతోనే ఎంటబడి రోజు నా ఛాంబర్లు పిలిపించుకొని నిన్న మధ్యాహ్నమే ఫైనాన్స్లో దాన్ని.